హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. PM Kisan 15వ విడతపై కొత్త అప్డేట్ రావడం జరిగింది. ఈ పని పూర్తి చేస్తేనే మీ ఖాతాల్లోకి డబ్బులు జమ అవుతాయి, లేకపోతే లేదు అని చెప్పి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మనమైతే తప్పకుండా ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, దేశవ్యాప్తంగా రైతులకు ప్రయోజనం చేకూర్చేందుకు ఉద్దేశించిన ప్రధానమంత్రి కిసాన్ యోజన పథకం గురించి ఒక సంచలనం ఉంది. 15వ ఎపిసోడ్కి సంబంధించిన ఒక ముఖ్యమైన అప్డేట్ ఇటీవలే వెలువడింది. కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన PM Kisan Yojana అర్హులైన రైతులకు ఆర్థిక భద్రతను అందిస్తుంది. ఫిబ్రవరి 2019లో ప్రారంభించినప్పటి నుండి రైతులు తమ పంటకు వార్షికంగా 6,000 రూపాయల సహాయం పొందుతున్నారు. ఈ మొత్తాన్ని 3 విడతలుగా ప్రభుత్వం నేరుగా రైతుల యొక్క బ్యాంక్ ఖాతాల్లో జమ చేస్తుంది. ఏప్రిల్, జూలై, ఆగస్ట్, నవంబర్ మరియు డిసెంబర్, మార్చి నెలల్లో అందించిన ప్రతి విడత ఎకరానికి 2,000 రూపాయలు. ఫిబ్రవరి 28వ తేదీన రైతుల ఖాతాల్లో జమ చేసిన 16వ విడత PM Kisan నిధులను ప్రధాని మోడీ ఇటీవలే పంపిణీ చేశారు. 21,000 కోట్ల పైగా పంపిణీ చేయబడిందని, సుమారు 9 కోట్ల మంది రైతులకు లబ్ధి చేకూరిందని ప్రభుత్వం వెల్లడించింది. PM Kisan నిధులు సాధారణంగా షెడ్యూల్ ప్రకారం ప్రతి 4 నెలలకు ఒకసారి విడుదల చేస్తారు. ప్రస్తుతం 17వ విడత కోసం రైతులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అయితే ప్రస్తుతం ఎన్నికల కోడ్ కారణంగా ఈసారి పంపిణీలో జాప్యం జరిగే అవకాశం ఉంది. ఈలోగా 16వ విడత సొమ్ము అందని రైతులు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా ఫిర్యాదులు చేయవచ్చు. నంబర్ 01124300606 లేదా టోల్ ఫ్రీ నెంబర్ 1800 1155266 లేదా 155261కి మీరు కాల్ చేసి ఫిర్యాదులు అనేది ఇవ్వచ్చు. ప్రభుత్వం జారీ చేసిన PM Kisan Yojana నిధులను స్వీకరించడానికి ఈకేవైసీ పూర్తి చేయడం చాలా కీలకం. ఈ ప్రక్రియ PM Kisan మొత్తం సరైన లబ్ధిదారులకు జమ చేయబడుతుందని నిర్ధారిస్తుంది. రైతు తమ ఈకేవైసీని ఆన్లైన్లో పూర్తి చేయాలి మరియు వారి బ్యాంక్ ఖాతాలు ఆధార్తో లింక్ అయి ఉంది అని చెప్పేసి నిర్ధారించుకోవాలి. అలా చేయని పక్షంలో 16వ విడత డిపాజిట్ చేయడానికి అవకాశం ఉండదు. అందువల్ల ఈకేవైసీని త్వరగా పూర్తి చేయాలని సూచిస్తున్నారు. ఈ అధికారిక పోర్టల్ pmkisan.gov.inని సందర్శించండి మరియు రైతుల కార్నర్లోని కొత్త రైతు నమోదుకి నాగినేట్ చేయండి. ఆధార్ నంబర్, ఫోన్ నంబర్ మరియు భూమికి సంబంధించిన సమాచారంతో సహా ఖచ్చితమైన వివరాలను అందించండి. మీ రిజిస్ట్రేషన్ మొబైల్ నెంబర్కు OTP వచ్చిన తర్వాత రిజిస్ట్రేషన్తో కొనసాగండి. ఆధార్ ప్రకారం బ్యాంక్ ఖాతా మరియు వ్యక్తిగత వివరాలను ఖచ్చితంగా నమోదు చేయండి.
ఆధార్ ప్రామాణీకరణ విజయవంతమైతే మీ పని అయితే పూర్తవుతుంది. సో చూసారు కదా వ్యూవర్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.